నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నన్ను కామెంట్లో అడిగిన ప్రశ్నకండి ఇవాళ ఈ వీడియోలో చెప్తున్నాను. కామెంట్లో ఒక్క ప్రశ్న వేస్తే దానికి చాలా సమాధానాలు చెప్పాలండి. అవన్నీ కామెంట్లో నేను చెప్పడం అవ్వట్లేదు. ఎలా చెప్పకపోతే ఏమనుకుంటారో అని అనిపిస్తుందండి. తర్వాత మీరు ఏదన్నా అడిగినప్పుడు మీ పేరు ఊరు కూడా రాస్తే నేను కామెంట్లో ఎలా వీడియో చేసినప్పుడు చెప్పడానికి ఉంటుంది. పళ్ళ మొక్కలో పువ్వులు కాయలు కూడా కాయట్లేదండి, పూత రావట్లేదు, కాయలు కాయట్లేదు అని ఒక ప్రశ్న వేశారండి. అయితే అది నేల మీద ఉందా, కుండీలో ఉందా, లేదా ఎన్ని సంవత్సరాలు అయ్యింది, తర్వాత దాన్ని ఎన్ని సంవత్సరాల క్రితం వేస్తే దాన్ని ఒకసారైనా రిపోర్ట్ చేశారా, ఎలా వేస్తున్నారు, ఏమేమి వేస్తున్నారు, మరి ఇవన్నీ తెలియదు కదండి. అన్నీ వేస్తున్నా ఎక్కువైనా కాయదండి. అలా అని తర్వాత మనం వేసిన కుండీ చిన్నదనుకోండి అయినా కాయదండి. తర్వాత మనం రీపాట్ చేయలేదనుకోండి, ఒక 3 సంవత్సరాలు అయినా ఒక డబ్బాలో ఉన్న, ఇంత డబ్బాలో ఉంటే కూడా పర్వాలేదు కానండి, ఒక ఈ డబ్బాలో ఉన్న కుండీకండి రీపాట్ అయితే చెయ్యాలండి. సంవత్సరానికి ఒక్కసారి రీపాట్ చేస్తేనే ఈ చెట్టు చక్కగా బతుకుతుంది. 100 లీటర్ల డ్రమ్ము హాఫ్ దానికైతేనండి మనం పైనుంచి మట్టి తీసి వేసుకోవచ్చు. ఇలా ఇన్ని ఉంటాయండి. నేను ఒక కామెంట్లో అడగగానే చెప్పలేదు అని అనుకుంటారని నాకు అదొక బాధ. తర్వాత ఎలా చెప్పాలి, ఏమి వేశారని చెప్పను, అది నేల మీద మొక్కకే మరోలా చెప్పాలి. ఇలా సతమతమవుతూ ఉంటానండి. కానీ కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి మాత్రం నేను రిప్లై ఇవ్వటానికి చాలా చాలా ప్రయత్నిస్తాను. కానీ ఎలా చెప్పాలని ఈ వీడియో చేస్తున్నానండి. మీ పేరు కూడా నేను ఇక్కడ చెప్పలేనండి, ఎందుకంటే మీది అది ఇంగ్లీష్లో ఉంటుంది కదండి. చాలామంది అండి నాకు ఇంగ్లీష్లో కామెంట్ పెట్టున్నారు. అయితే నేను ఇంగ్లీష్ చదవలేనండి, రిప్లై ఇవ్వట్లేదని ఏమీ అనుకోవద్దు. మీరు తెలుగు కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి శతకోటి వందనాలు. ఎందుకంటే ఎంతో ఎత్తుకెదిగి ఎంతో చదువు చదువుకున్న మీరు నా కోసం అని తెలుగు కామెంట్ పెడుతున్నారు అంటే అది సామాన్య విషయం అయితే కాదండి. మీకు ఈ వీడియోలో నేను పళ్ళ మొక్కల్నే ఏ సైజు పెడితే మనకి పువ్వులు కాయలు వస్తాయో అన్నదే నేను వివరిస్తానండి. కుండీ సైజు గురించి చెప్పుకుందామండి. నిన్ననే నేను ఈ మొక్కలకే నాట్లు వేశాను కదండి. ఇది బ్లాక్ జామ్ అండి. దీనికి అండి 20 లీటర్ల డ్రమ్ అండి. మనకి 2 డబ్బాలు అయితే అయినాయండి. ఇది ఈ కుండీకి సరిపోదండి, కానీ నేను ఒక సంవత్సరం పాటు దీంట్లో పెంచుతానండి. ఇలా పెంచడం వలన కూడా మనకు ఒక ఉపయోగం ఉందండి. మనం పెద్ద డ్రమ్లో వేసుకుంటే మనకి వేర్లు రౌండ్గా ఉండి అక్కడే ఒదిగి ఉండి మనకి మనీ కుండీలోకి మార్చేటప్పటికి చాలా బాగుంటుందండి. రీపాట్ చేసుకున్నప్పుడు కూడా మనం మంచి ఉపయోగాలు ఉంటాయి. అందుకే నేను ఈ సైజు డ్రమ్ము ఇదే ఉందండి మన దగ్గర.
అందుకేనండి ఈ ఇందులో అయితే పెట్టాను. ఇవన్నీనండి ఇక్కడ నేను నల్లపసుపు వేశాను. తర్వాత 20 లీటర్ల టిన్ అండి. ఈ 20 లీటర్ల టిన్ను పూర్తిగా దీంట్లో అయితే వేశానండి. ఇదేమో శివాసలం చెంపంగ. ఇది కూడా మనం ఒక సంవత్సరానికి ఒకసారి రీపోర్ట్ చేసుకుంటే అండి ఈ కుండీ సరిపోతుందండి. ఇప్పుడు ఇలా వేసాం కదండి, సంవత్సరం తర్వాత మన ఇదే వర్షాకాలంలో రీపోర్ట్ చేసుకుంటే ఈ కుండీ ఇక్కడ సరిపెట్టేసుకోవచ్చు. తర్వాత ఇదేమోనండి స్వీట్ లెమన్ అండి, దీన్ని కూడా ఇలా వేశాను. ఇది తీపి వాక్కాయ అండి. ఇవేమోనండి నేను వేసినవి టైలర్ ఛానల్లో పెట్టానండి, చాలా బాగున్నాయి అంటున్నారు, చాలా సంతోషం అండి. అయితే అడవి మామిడి మొక్క మాత్రం అదేనండి, కొండ మామిడి అడవి మామిడి అంటున్నారు కదా, ఇందులో వేశాను. మనకి ఇంచుమించు ఫ్రూట్స్ మొక్కలన్నీ కూడానండి కనీసం ఈ సైజు ఉండాలండి. ఇది 50 లీటర్ల ఆయిల్ టిన్ అండి. మనకి ఎంత సైజు ఉంటే అండి మనం పచ్చి కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చు, ఎరువులు వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు అండి. మనకి చక్కటి కాయలు కాయటానికి కూడా ఈ మాత్రం సైజు ఉపయోగపడుతుంది. అలానే 100 రూపాయల గిన్నెలు ఉన్నాయి కదండి, అరటి మొక్క వేశాను కదండి, అరటి మొక్క గెల వేసే వరకు ఇది సరిపోతుందండి. ఆ తర్వాత మనకి సరిపోవట్లేదు. ఇలాంటి బ్లాక్ గిన్నెల్లో కూడానండి ఈ రెడ్ జామ్ అయితే వేసుకోవచ్చండి. అదేనండి బ్లాక్ జాము. అయితే ఈ గిన్నెలనండి మనం అటు ఇటు కదిపి అటు ఇటు జరుపుకోవటానికి ఒక మనిషి ఉండవలసి వస్తుందండి. ఇది అనుకోండి, నేను ఎక్కడికి పట్టుకుని వెళ్ళాలన్నా నేను ఇలాగైతే పట్టుకుని వెళ్ళిపోతానండి. చూసారా ఎంత తేలిగ్గా ఉందో. ఇలా ఒక సంవత్సరం పెంచుకున్నామనుకోండి, ఆ తర్వాత మనం ఇది కాస్త పెరుగుతుంది, దానికి వేరే కుండీ వేసుకోవచ్చు. ప్రతి దాన్ని ఫస్ట్ ఫస్టే పెద్ద పెద్ద కుండీల్లో వేసేయాలంటే కూడా మనకి మొక్క నీరు ఎక్కువైపోయి ఇబ్బంది పడుతుందండి. ఇలా చేయటం వలన కూడా నీరు ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. వేరుకి తగ్గ నీళ్ళైతే ఇవ్వాలండి మొక్కలకే. నేను ప్రతిదీ కూడానండి ముందు చిన్న సైజు కుండీలో వేసుకుంటానండి, ఆ తర్వాత కొంచెం పెద్ద కుండీలోకి మార్చుకుంటాను. అలాగే అల్ల నేరేడు కూడా అలానే చేశానండి. ఈ సంవత్సరం ఎంత బాగా కాసిందో మీ అందరికీ తెలుసు కదా, 150 కాయలు కాసింది. మా ఫ్యామిలీ అంతా అలానే మన తోటకి చూడటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక కాయ రుచి అయితే చూపించామండి. చాలా సంతోషంగా ఉంది. అలానే నేను జీడిమాడు మొక్కను కూడా ఇందులో వేశానండి. ఆ తర్వాత ములగ చెట్టు పువ్వులు పుయ్యట్లేదు అంటున్నారండి, కాయలు కాయట్లేదు అంటున్నారండి. 20 లీటర్ల బకెట్లో వేశానండి, పూత వరకు వచ్చింది. కానీ ఇది బలంగా కాయాలి అంటే మాత్రం కొంచెం పెద్ద డ్రమ్ అయితే ఉండాలండి. చూసారా, ఏదో ఒక 10 కాయలు అయితే కాస్తుందండి ఈ ములగ చెట్టు. 20 లీటర్ల బకెట్లో ఉంది. కానీ ఇటువంటి డ్రమ్లో వేసుకుంటే మనకి ఒక 25-50 కాయలు అయితే కాస్తుందండి. తప్పనిసరిగా ఒక 50 కాయలు కాస్తుందంటే ఒక ఫ్యామిలీకి సరిపోవండి. అలా 2 చెట్లు వేసుకుంటే 2 చెట్లు కాయలు, ఇది ఒకసారి కాస్తే ఇది ఒకసారి కాస్తుంది. మన తోటలో 3 చెట్లు ఉన్నాయండి.
ఇవి నా మీద కోపించాయి, పెద్ద డ్రమ్లో వేశాను, ఇప్పుడు కాస్తాయండి. ఆ చెట్టు కూడా ఏ డ్రమ్లో ఉందో మీకు చూపిస్తాను. ఇలాగే 20 లీటర్ల బకెట్లో నాకు రెండు ములగ మొక్కలు ఉన్నాయండి. వాటిని కూడా నేను డ్రమ్ములు తెచ్చాక మార్చుకుంటానండి. నేను ఒక ఫ్రిడ్జ్ తెచ్చుకుని ఈ రెండు మొక్కల్ని ఆ ఫ్రిడ్జ్లో వేసేద్దాం అనుకుంటున్నాను. నాకు చాలా బాగా ఉపయోగపడినాయి అన్ని ఫ్రిడ్జ్లు అయితేనే చాలా బాగున్నాయి, మీకు చూపిస్తాను రండి. మనకి కూరగాయల పాదులు కూడా ఆ ఫ్రిడ్జ్లో చాలా బాగా వస్తున్నాయండి. చూసారా వేప చెట్టు ఇది ఉన్నదే. నేను ఈ వేప చెట్టు ఈ రోజుల్లో పుయ్యమని నేను చెప్పానా చెప్పండి? అంతేనండి, మనం ఇచ్చిన బలానికి అవే పూసేస్తాయి. ఈ రోజుల్లో పోతాయటండి. ఇది జూన్ నెలలో తీసిన వీడియో. అయితే మనకి ఎప్పుడు పూస్తుందండి? మనకి ఉగాదికి వేప పువ్వులు పూస్తుంది. చక్కటి పువ్వులు ఇప్పుడు పూసిందంటే మనకి ఇంతకంటే ఏం కావాలండి? అలానే జామ చెట్టుకైతేనండి ఈ సైజు డ్రమ్ ఉండాలండి. మనం ఈ సైజు డ్రమ్ ఇస్తేనే చక్కటి కాయలు మనకి ఇస్తూ ఉంటుంది. ఇగో చూసారా ఎలాంటి కాయలు మనకి తోటలో వస్తున్నాయో. మనం ఈ సైజు డ్రమ్కి అయితేనండి రీపోర్ట్ అయితే చేయవసరం లేదండి. దాన్ని మట్టి ఇలా మనకి లోతుగా తీసేసుకోవటం, వీటిలో ఎరువులు వేయటం. ఇలా వేసే సమయంలోనండి వేర్లన్నీ తెగుతూ ఉంటాయండి, కొత్త వేర్లు వస్తూ ఉంటాయి. మనం రీపాట్ చేసినట్టే అవుతుంది. ఇలా చిన్న కుండీ ఉందనుకోండి, దీన్ని మాత్రం రీపాట్ అయితే చేసుకోండి, అది సంవత్సరం అయితేనే, లేకపోతే అవసరం లేదండి. నేను కొన్ని మొక్కలైతే ఇలా వేశాను కదండి, ఇవన్నీ కూడా సంవత్సరానికి ఒక్కసారి రిపోర్ట్ అయితే చేస్తానండి. మన తోటలో నిమ్మకాయలు చూసారా, ఇది నేనైతేనండి 100 రూపాయల గిన్నెలో వేశాను. దీనికి అదనంగా ఇక్కడ మట్టిని తయారు చేసే క్రమంలో కొన్ని ఆకులు, అలములు, అట్టలు అన్నీ వేస్తుంటాం కదండి, దాన్ని ఈ కుండీలో పెట్టానండి. దీనికి వేడి తగలకుండా ఒక ప్లేట్ అయితే ఇక్కడ ఎలా అమర్చుకున్నాను. ఈ వేడి వస్తుంది చూసారా, ఈ కాండానికి తగిలితేనండి చెట్టు చనిపోయే అవకాశం ఉందండి. నేను ఇదివరకు ఒక బొబ్బాయి చెట్టు మొదలు పెట్టాను, ఆ చెట్టు నిలువునా కుళ్ళిపోయిందండి కాండం, అంతే. ఇంకా వాటికి మనం ఏమీ చేయటం అవ్వలేదు. అందుకే నేను ఇలా జాగ్రత్త పడుతూ ఉంటానండి. పళ్ళ మొక్కలకి నాకు తెలిసింది చెప్పానండి. మీకు ఇంకే డౌట్ ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. ఇదిగోనండి ఫ్రిడ్జ్లో ఇలా కంపోస్ట్ చేసుకుంటూ ఉంటాను. అలానే ఈ డ్రమ్ చూసారా, 100 లీటర్ల డ్రమ్ అండి. ఇందులో ములగ చెట్టు వేశాను, ఇందులో యాపిల్ బీర్ వేశానండి. ఇది 50 లీటర్ల డ్రమ్ అండి. చక్కగా ఆకు చూసారా ఎంత హెల్దీగా ఉందని అర్థం ఏంటంటే మనకి మంచి సైజు ఆకు వస్తుంది, మంచి కలర్ వస్తుందండి. చూడండి ఎంత గ్రీన్గా ఉందో, ఎంత బాగుందో చూడండి. ఇవి ఇంకా కొమ్మలు రావాలంటే నేను ఇలా చిగుర్లు వేస్తూ ఉంటాను.
అలానే మట్టి తిరిగేసి మీరు కంపోస్టులు ఇస్తూ ఉంటే చక్కగా పువ్వులు కాయలు చక్కగా కాస్తాయండి. నాకు ఎప్పుడైనా ములగ చెట్టు కాయట్లేదు అంటే దీంట్లో చేప పొట్టలు కప్పెడతానండి. అలా చెయ్యగానే మంచి ఉపయోగాలు ఉన్నాయండి. అయితే మేము నీసు తినమమ్మా అనుకున్నవారు మన ఇంట్లో ఆవాలు ఉన్నాయి, తర్వాత నువ్వులు ఉన్నాయి, ఇలాంటివి కూడా మనం మిక్సీ పట్టి ఒక్కొక్క చెట్టు సైజుని పెట్టండి. పెద్ద డ్రమ్ అనుకోండి ఒక గుప్పుడు వేసుకోవచ్చు. ఆవాలు నువ్వుపప్పు పిండినండి, ఈ రెండు మన ఇంట్లో ఉన్న రకరకాల తెలగ పిండ్లు. చూసారా, ఈ అంజూరా కూడానండి మనం ఇలా చక్కటి పళ్ళు తీసుకోవాలి అనుకుంటే మనం కనీసం 20 లీటర్ల బకెట్లన్నా పెట్టాలండి. నేనైతే ఈ సైజుకి ఈ కుండీ పెట్టానండి, 10 లీటర్ల బకెట్లు. తర్వాత సైజు మారాక ఈ సైజుకి మార్చుకుంటాను. అలానే సపోటా చూసారా ఎంత బాగా కాస్తుందో చూడండి. ఇలా కాయాలి అంటే మనం ఏదో ఒకటి ఇవ్వాలండి. నేను ఎరువులు అయితే బాగా ఇస్తూ ఉంటాను, అవి ఎక్కువ కిచెన్ వేస్ట్తోనే ఇస్తూ ఉంటాను. చూసారు కదా ఎంత చక్కగా సపోటా అయితే కాసిందో. ఇలా మనం ప్రతి మొక్కకి కూడానండి ఇలా బొబ్బాయి ఉందంటే మనం ఇక్కడ 100 రూపాయల గిన్నె అయితే వేసామండి. ఇలా పాదులకైతే మడిలు వేశాను. ఇలా మడి అయితేనండి చక్కగా మనకి బాగా కాస్తున్నాయి. మీకు బీరకాయలు చూపించమంటారా? ఇదిగోనండి బీరకాయలు, తర్వాత మనకి దొండపాదు చూసారా, ఇవన్నీ బీరకాయలు, ఇలా దోసకాయలు. ఇలా మనం ఈ ఫ్రిడ్జ్లో పెట్టబట్టండి కూరగాయలు అయితే బాగా కాస్తున్నాయండి. చూసారు కదా, నేనైతేనండి ఇలా ఈ సైజు డ్రమ్ములు కూడా వాడుతున్నాను. ఇవి చూసారా, పళ్ళ మొక్కలకే ఇలాంటి డ్రమ్ములు పెట్టుకుంటే చక్కటి కాయలు అయితే కాస్తాయండి. చిన్న సైజు అయితే మాత్రం ఎప్పటికప్పుడు సంవత్సరానికి ఒకసారి రీపాట్ అయితే చేసుకోవాలి. మీకు మా తోటలో ఉన్న అన్ని మొక్కల్ని నేను ఎలా ఉన్నాయో, ఏ సైజు కుండీలు వేశానో మీకు చూపించాను కదండి. చక్కగా ఇలా వేసుకుని చక్కని పంటనైతే తీసుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కుండీ సైజు లేకపోతే ఈ సైజు కవరు చక్కగా మీరు వేసుకుని మొక్కలనైతే పెంచుకోండి. చూసారు కదండి, ఇది మామిడి మొక్క అండి. మన లక్ష్మి చక్కగా చిగుర్లు అయితే వచ్చాయి. ఎండకే చాలా ఇబ్బంది పడింది. ఈ సైజు కుండీ మీరు ఇవ్వగలిగితే ఇది కూడా మనకే, ఇదంతా అనుకుంటున్నారు 20-20 అండి. 20 ఎలడుపు ఉంది మనకి, ఎత్తు కూడా అంతే ఉందండి. కొంత ఇంచుమించు 18 ఎత్తు ఉంది, ఎలడుపు 20 ఉంది. ఈ కుండీ కూడా మనకి మంచిగా మొక్కలైతే కాస్తాయండి. 20 ఎలాగుందమ్మా జానాలు కొలిసి అంటున్నారా? నా కొలత 9.5 అంగుళాలండి నా జాన. ఇది 9.5 అంగుళాలు అయితే 2 జానాలు ఉండి ఒక అంగుళం ఉంది. అందుకే నేను అలా కొలిసాను. ఎంతకైనా టైలర్లం కదండి. ఈ మూర ఈ జాన మేము ఎన్ని అంగుళాలు ఉన్నాయో చూసుకుంటామండి. అవసరానికి ఇలా కొలిచేసుకుంటాం.
అందుకే మీకు ఇలా చెప్పాను. ఈ సైజు కుండీ పెట్టినా మీరు చక్కగా అన్ని రకాల పళ్ళుకి కూడా ఈ సైజు సరిపోతుందండి. ఒక పక్కకు వేసుకుని మనం ఇలా ఎరువులు వేసుకుంటే సరిపోతుంది. లేదు అంటారా ఆ సైజు కొనలేము అనుకుంటే అండి, ఈ కవర్ వచ్చి 50 నుంచి 100 రూపాయలు ఉంటుందండి బ్లాక్ కవర్. ఈ కవర్ కూడా చాలా బాగా పనికొస్తుంది. నేనైతే బొబ్బాయి వేశాను. మీరు ఇలా ఈ సైజు వేసి కాయలు కాయలేదు అంటే మాత్రం దానికి రీజను మీరు కంపోస్టులు సరిగా ఇవ్వట్లేదని అర్థమండి. అయితే ఆవు ఎరువు కానీ, చాలామంది ఆవు ఎరువు అంటున్నారండి. ఆవు ఎరువు ఒకటే కాదండి, గేదెల ఎరువు, మేకల ఎరువు ఏ అయినా పర్లేదు. మేకల ఎరువు అయితే మాత్రం విపరీతమైన వేడండి, వర్షం వచ్చినప్పుడు మాత్రమే ఇవ్వండి. ఆవు ఎరువు, గేదెల ఎరువు అయితే మాత్రం మీరు కొంచెం చల్లబడిపోయింది కాబట్టి వాతావరణం ఇప్పుడు ఇవ్వచ్చు, చక్కగా మంచి పోషకాలు అందుతాయి. ఈ వీటితో పాటు బోన్ మీలు, ఎస్ఎం సాల్ట్ ఇలాంటివి కూడా వాడుకుంటే మంచి ఉపయోగాలు ఉంటాయండి. నేనైతే ఎక్కువగా కిచెన్ వేస్ట్ తయారు చేసుకుంటాను, దానికి సంబంధించిందే వేస్తానండి. అల్లనేరేడుకైతే నేను ఒక గంప వంకాయలు వేశానండి. వంకాయలు మూట తెచ్చారు మా వారు. ఆ మూట అలా చుట్టూ వేసేసానండి. అది 200 లీటర్ల డ్రమ్ ఏమో చుట్టూ ఖాళీ వచ్చింది మనకి. అవి వేశాక విపరీతమైన చిగుర్లు వచ్చి పూత అయితే వచ్చిందండి. నాకు మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇలా మీకు ఏది కుదిరితే అది, ఏది దొరికితే అది వేసుకుని చక్కని పంటలు పండించుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.